ఇంకా శ్రీకర్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి అయితే తీసుకొని వస్తారు. ఇంకా శ్రీకర్ని కాపాడడానికి అక్షయ్ ఇంకా రాజశేఖర్ అవని అయితే పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. ఇంకా అవని శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంది. ఇంకా శ్రీకర్ ఉండి ఇలా అంటూ ఉంటాడు, వదిన నేను నిజంగా ఎవరిని గన్ను పెట్టి బెదిరించలేదు వదిన అని అంటూ ఉంటాడు. మాకు తెలుసు శ్రీకర్, నువ్వేం భయపడకు, మేము ఏదో రకంగా ప్రయత్నిస్తామని అంటూ ఉంటుంది. ఇంకా అవని అయితే పోలీస్ దగ్గరికి వెళ్తుంది. ఇలా అడుగుతూ ఉంటుంది, సార్ మీకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో శ్రీకర్ మీద వాళ్ళని ఇక్కడికి పిలిపించండి సార్, వాళ్ళతో మేము మాట్లాడతామని అంటూ ఉంటుంది. ఇంకా పోలీస్ ఉండి మీరేం మాట్లాడతారు అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. ఇంకా అవని ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళు పెట్టింది తప్పుడు కేసు అని మేము నిరూపిస్తామని అంటూ ఉంటుంది. ఇక మీరు నిరూపిస్తే ఇంకా మేమున్నది ఎందుకని ఇంకా పోలీస్ అయితే వెటకారంగా అంటూ ఉంటాడు. ఇది అటెంప్ట్ కేసు, చిన్న కేసు కాదు అని ఇంకా పోలీస్ అయితే అంటూ ఉంటాడు. ఈ కేసుకి ఎవరు బెయిల్ ఇవ్వరు, ఇంకా మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని ఇంకా అవనితో అయితే పోలీస్ అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఇటు పక్కనేమో శ్రేయ అక్షయ్కి ఫోన్ చేసి బావా శ్రీకర్కి బెయిల్ వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఉండి బెయిల్ రావడం కష్టమంట శ్రేయ అని అంటూ ఉంటాడు. ఇంకా మేమైతే ప్రయత్నిస్తున్నామని అంటూ ఉంటాడు. ఇక ఇటు పక్కనేమో శ్రేయ మీరు బెయిల్ ఇప్పించకపోతే అక్షయ్కి అయితే శ్రేయ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, శ్రీకర్ని కనుక మీరు తీసుకురాకపోతే మీ అందరి మీద కేసు పెట్టి మిమ్మల్ని జైలు చుట్టూ తిప్పిస్తాను అని అంటూ ఉంటుంది. మీరు ఎలాగైనా సరే ఏం చేస్తారో నాకు తెలియదు, శ్రీకర్ అయితే బయటికి రావాలి, బయటికి రాకపోతే మీరందరూ జైలుకి వెళ్తారు చూడండి అని ఇంకా శ్రేయ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా దీనికి మొత్తం ప్లానింగ్ మొత్తం ఇంకా పల్లవి చేసి ఉంటుంది. ఇంకా ప్లా పల్లవే కావాలని ఇంకా శ్రీకర్ని జైలుకి పంపిస్తుంది. ఇక ఈ ఎపిసోడ్ అయితే ఇలా ముగుస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. అంతవరకు please subscribe my channel for more videos.